ఏపీలోని ప్రతి గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంతో పండుగ వాతావరణం ఏర్పడింది. టీడీపీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా ఈ నెల ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే అందిస్తున్నారు. నేరుగా ఎమ్మెల్యేలు పెన్షన్దారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేస్తున్నారు. పెన్షన్ల పంపిణీని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
ప్రభుత్వం మారింది, పాలన మారింది, ప్రజలకు వచ్చేటువంటి సంక్షేమ పథకాల లబ్ధి పెరిగింది. గతంలో 3000 రూపాయల పెన్షన్ను చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వస్తే 4000 చేస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెల 4000 చొప్పున పంపిణీ చేయడమే కాకుండా గడిచిన 3 నెలలకు 1000 రూపాయల చొప్పున మొత్తం 7000 రూపాయలు ఈరోజు ప్రతి పెన్షన్దారుడి చేతిలో పడుతుంది. వాళ్ళందరి ముఖంలో కూడా ఆనందం వెల్లివిరుస్తుంది. స్వయంగా ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల దగ్గరుండి వాళ్లకు పంపిణీ చేస్తున్నారు. మనతో పాటు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఉన్నాడు. సార్, ఏంటి ఒక్క దెబ్బలోనే 24,000 కోట్ల రూపాయలు మీ 24 కోట్ల రూపాయలు మీ నియోజకవర్గాన్ని తెచ్చారు. ఎలా ఉంది పంపిణీ?
చాలా సంతోషంగా ఉంది. మా నాయకుడు ఇటువంటి కష్టకాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది, అయినా కూడా మాట చెప్పిన మాట ప్రకారం చేయాలని చెప్పి పట్టుబట్టి ఖచ్చితంగా 1వ తారీఖునే చరిత్రలో ఎక్కడ జరగనటువంటి ఇటువంటి చరిత్ర ఎప్పుడు జరగలే, ఎక్కడ వినను కూడా వినలే. ఎందుకంటే అరియర్స్ కూడా కలిపి ఒకేసారి 7,000 రూపాయలు మాట చెప్పినాం, ఎలక్షన్ కన్నా ముందు మాట చెప్పినాం. మా మాటను నమ్మి ప్రజలను మమ్మల్ని గెలిపించారు. ఆ మాట ప్రకారం మా నాయకుడు కూడా ఫస్ట్ ఈరోజు పొద్దున 5 గంటలకే స్టార్ట్ చేసి అందరూ పంపకం చేయాలని చెప్పారు. అదే రకంగా ప్రతి గ్రామానికి పోతే ప్రతి ఒక్క ఊర్లో కూడా పండగ వాతావరణంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా మేము మాట చెప్పినారు కానీ ఇస్తారో ఎవరు అనుకుంటాను సార్, ఖచ్చితంగా ఇచ్చినారంటే అదే మన చంద్రబాబు నాయుడికి ఆ ఘనత తగ్గుతుందని చెప్పి ఎంతో ఆనందంగా పింఛన్దారులు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉన్నారు.
ఇంకొకటి కొన్ని అపోహలు ఉన్నాయి, అంటే ఇంటి దగ్గరికి పెన్షన్ రాదేమో, పెంచింది ఇప్పుడే అమలు చేయరేమో అని. వీటన్నిటి మీద ఎలా చూస్తారు?
అదే అందుకని ఈరోజు పొద్దు ఇంటింటికి పోయినాము. అదే జగన్మోహన్ రెడ్డి పార్టీ 2000 నుంచి 3000 పెంచాలంటే 1000 రూపాయలు పంపకం చేయాలంటే ఎన్ని రోజులు పట్టింది? 5 సంవత్సరాలు పట్టింది. మా నాయకుడు మాట చెప్పినాం, నెల లోపల వాళ్ళ మాట ప్రకారం ఇచ్చేస్తున్నాము. ఇంతకుముందు కూడా 2014లో కూడా 200 నుంచి 2000 పెంచుతామని చెప్పారు. 2000 రూపాయలు ఇమీడియట్ పెంచారు. అంటే మా నాయకుడు మాకు ప్రజల మీద ఉన్నటువంటి అభిమానము ఏ రకంగా అందరికీ తెలుసు. మేము చెప్తే మాటలు లేదు, వాళ్ళేది పైన మాటలు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందుకోసమే ప్రజలు ఒక అవకాశం ఇవ్వాలని ఇచ్చారు. మళ్ళీ రెండోసారి అవకాశం చేశారు. ఖచ్చితంగా 11 సీట్లకే పరిమితి చేశారు. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తే ఎవరైనా కూడా గమనిస్తారు, ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇంతకుముందు మాత్రం లేదు, ఏదో ఒకసారి రాజశేఖర్ కుమారుడు ఒకసారి వేయాలని చెప్పి ఓట్లు వేసినారు. కానీ ఆ పరిపాలన లేదు. అందుకోసం ప్రజలు మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు అయితేనే మాకు మా రాష్ట్రం బాగుపడితే మేము బాగుపడతామని చెప్పి ఓట్లేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము లేకుండా ఫస్ట్ పింఛన్ సంక్షేమ పథకం అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సంక్షేమ పథకం అద్భుతంగా సక్సెస్ చేసినాము. దాన్ని ప్రజలు కూడా హర్షిస్తారు, అందరూ ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంగా ఉండరు.
సార్, 6 సంతకాలు అయినాయి, వాటిల్లో ఒకటి ఈరోజు పంపిణీ జరిపింది, మిగతా వాటి పరిస్థితి ఏంటి?
అన్నీ కంప్లీట్ ఇంప్లికేట్ చేస్తాం. మా నాయకుడు చెప్పిన దాంట్లో ఎక్కడ కానీ పొరపాటు జరిగే సమస్య లేదు. One by one, one by one first ఇది ఫైనాన్స్తో కూడింది. ఎందుకంటే డబ్బులతో కూడిన విషయం. అంటే గవర్నమెంట్ వచ్చి మేము 21 తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసినాం. 9 రోజులు అయింది. 9 రోజుల లోపల 4,400 కోట్లు ఈరోజు రిలీజ్ చేసినామంటే దానికి మీరు అర్థం చేసుకోవాలా. 65 లక్షల మంది ఈరోజు పెన్షన్దారులు ఇస్తున్నాము. చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ ఈరోజు సాయంకాలం పొద్దున 5 గంటల నుంచి సాయంకాల లోపలనే ఈరోజే కంప్లీట్ చేయాలని కూడా చెప్పారు. ఇంతకుముందు చెప్పారు వాలంటీర్ లేకుండా పంపకం చేయలేరు అని మా అపార్థం చేశారు. ఇప్పుడేంది బ్రహ్మాండంగా ఇంటింటికి పోయి మా అందరూ ఇస్తున్నారు. అవన్నీ అధికారం చేసే దమ్ము ధైర్యం ఉంటేనే ఇవన్నీ జరుగుతుంది. లేనటువంటి వాడు ఏదో మాటలు చెప్తారు, కానీ మా నాయకుడిగా దమ్ము ధైర్యం ఉంది. ఖచ్చితంగా మాట చెప్పిన ప్రకారం నెరవేరుస్తాము.
మొత్తం మీద ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టాము. మిగిలిన 6 సంతకాలు చంద్రబాబు నాయుడు ఏవైతే పెట్టాడో ఆ సంక్షేమ పథకాలు కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కటి వాటిని ఫుల్ఫిల్ చేసే విధంగా తమ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని మనతో పాటు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, మైదుకూరు.